లలిత కళా తోరణంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అవార్డుల ప్రదానోత్సవం జరుగుతోంది. ప్రత్యక్షంగా చూద్దాం.
తల వంచి నమస్కారాలు చేసుకుంటూ ఇవాళ ఉద్యమంలో ఎంతో మంది ఇక్కడ తెలంగాణ రాష్ట్రం కోసం సేవ చేశారు. తెలంగాణ రాష్ట్రం రావాలని పోరాటం పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డల గన్నావమ్మా,
అమ్మా ముద్దు బిడ్డల గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా,
కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదుము,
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 కన్నీళ్ళతో కాళ్ళు కడిగి రుణము తీర్చుకుందుము, కన్నీళ్ళతో కాళ్ళు కడిగి రుణము తీర్చుకుందుము.
అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డల కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా. Thank you.
Doctor R Nikhileswari గారిని సత్కారం అందుకోవడానికి విచ్చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాము. తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రివర్యులు వారిని సత్కరిస్తారు. అఖిలేశ్వరి గారు అఖిలేశ్వరి గారు జర్నలిజంలో అత్యున్నత చదువులు చదివి పిహెచ్డి పట్టా సాధించి దక్కన్ హెరాల్డ్ పత్రిక సంపాదకురాలిగా కాక దేశ దేశాల్లో ప్రత్యేక ప్రతినిధిగా మూడు దశాబ్దాల పాటు ప్రతిభావంతంగా పనిచేసి విశేష ప్రశంసల్ని పొందారు. మీడియా రంగంలో వినూత్నంగా ఎదిగి భారతీయ మహిళా విలేకరులు అనే గ్రంథాన్ని రచించారు. పలు పరిశోధనలు చేశారు. జర్నలిజంలో ఉన్నత ప్రమాణాల కోసం కృషి చేశారు. మహిళా జర్నలిస్టులకెందరికో స్ఫూర్తిగా నిలిచారు. ఆవుల సరిత గారు.
ఆవుల సరిత గారు కరీంనగర్ జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్. ఉద్యమ కాలంలో ప్రజల ఆకాంక్షల్ని, ప్రజల పోరాటాల్ని ప్రపంచానికి చాటి చెప్పిన జర్నలిస్ట్. గ్రామ గ్రామాన ఉన్న సామాన్య ప్రజల్లో కదలిక తెచ్చిన జర్నలిస్ట్. టీవీ మాధ్యమంగా ఎప్పటికప్పుడు ప్రజల ఆశల్ని, ఆశయాల్ని, న్యాయపరమైన వాదనల్ని ప్రజలకు అందించిన పాత్రికేయురాలు, సామూహిక చైతన్యానికి కారకురాలు, అంతర్జాతీయ మహిళా దినోత్సవ విశిష్ట పురస్కార గ్రహీత శ్రీమతి ఆవుల సరిత గారికి అభినందనలు, శుభాకాంక్షలు.
ఇందాక ఆలేరు విజయ్ గారు మన నల్గొండ కళాకారిని అద్భుతంగా పాడారు. ఆ తర్వాత నిఖత్ జరీన్, అఖిలేశ్వరి, ఆవుల సరిత, ఇప్పుడు శ్రీమతి నేనావతి దేవి. నేనావతి దేవి గారు ఒక సర్పంచ్గా మహబూబ్ నగర్ జిల్లా పల్లె తన పల్లెను తీర్చిదిద్దుతున్న తీరుకు రాష్ట్ర మహిళా అభివృద్ధి సంక్షేమ శాఖ, భాషా సాంస్కృతిక శాఖ గౌరవిస్తుంది శ్రీమతి నేనావతి దేవి. తర్వాత బాలశ్రీ అవార్డు అందుకోవటానికి శాంతిప్రియను ఈ విశిష్ట అవార్డు అందుకుంటోంది. బాలరత్నగా గెలుచుకుంది రెండు వేల పదమూడులో. ఢిల్లీ వెళ్లి నేషనల్ బాల్ భవన్లో పోటీలో కూడా పాల్గొని బాలశ్రీ గెలుచుకుంది. మన దగ్గర బాలరత్న, ఢిల్లీలో బాలశ్రీ, ఇప్పుడు మహిళా పురస్కారం. నేనావతి దేవి, పాలమూరు జిల్లా పల్లె సర్పంచ్. అమ్మ తల్లులు మీరు చప్పట్లు కొట్టినా చాలు, ఆ సన్మానం ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు శాంతిప్రియ చిల్డ్రన్ హోమ్ స్త్రీ సంక్షేమ శాఖ తెలంగాణ హైదరాబాద్కు ఆమె అక్క మౌనికతో వచ్చి దాతల సాయంతో ఆరేళ్ల వయసులో సెయింట్ ఆల్ఫాన్స్లో చేరి ఐదవ తరగతి నుంచి కేంద్రీయ విద్యాలయంలో గౌరవ రాజ్యసభ సభ్యురాలు శ్రీమతి రత్నాబాయి గారి సహాయంతో ఇప్పుడు ఎయిత్ క్లాస్ చదువుతోంది చిరంజీవి శాంతిప్రియ. ఇందాక చిరంజీవి శాంతిప్రియను శ్రీమతి స్మృతి ఇరానీ కూడా సత్కరించారు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఆశీర్వదిస్తోంది. పద్మా దేవేందర్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు, పెద్దలందరికీ ధన్యవాదాలతో. ఇప్పుడు లక్ష్మీ రవి గారు ఇందాక కార్యక్రమంలో భాగంగా అంతర్జాతీయ స్థాయిలో మూడు సార్లు బంగారు పతకాలు అందుకున్న లక్ష్మీ రవి గారికి ఒక పుష్పగుచ్చంతో మహిళా అభివృద్ధి సంక్షేమ శాఖ వారు అభినందిస్తున్నారు. పుష్పగుచ్చంతో kindly bring a bouquet ma'am, thank you. ఎన్నో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT కంపెనీల్లో she teams ద్వారా, జాగృతి ద్వారా శిక్షణ ఇస్తూ ఆత్మ రక్షణలో టీవీ, ప్రింట్ మీడియా ద్వారా కూడా శిక్షణ కంటిన్యూ చేస్తూ ఇప్పటికీ లక్షకు పైగా యువతకు శిక్షణ ఇచ్చారు. లక్ష్మికి శుభాకాంక్షలు. పెద్దలు పద్మా దేవేందర్ రెడ్డి గారు సభా కార్యక్రమం నిర్వహిస్తారు.
మరి ఇప్పుడు గొప్పవారందరూ కూడా అవార్డు పురస్కరణ జరిగింది. వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇప్పుడు మన మహమూద్ అలీ సాబ్ మాట్లాడే కంటే ముందు మనం ఒక ప్రతిజ్ఞ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మళ్ళీ మహిళా దినోత్సవం రోజు మనం ఈ ప్రతిజ్ఞ తీసుకున్నట్టయితే ఈ నెక్స్ట్ ఇయర్ దాకా కూడా మరి సక్రమంగా ఈ కార్యక్రమాలను నెరవేర్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి అందరు కూడా చేతులు ముందుకు పెట్టి ప్రతిజ్ఞ తీసుకోవాల్సిందే కోరుతున్నాం. వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా
అమ్మ అందరం లేచి నిలబడదాం. మేడం చెప్పిన ప్రతిజ్ఞను
అందరు దయచేసి లేచి చేతి ముందుకు పెట్టి.
సమాజానికి కేంద్ర బిందువులైన
సమాజానికి కేంద్ర బిందువులు అందరూ అనాలమ్మా గట్టిగా.
మహిళలు సామాజిక, ఆర్థిక
మహిళలు
ఆర్థిక సాంస్కృతిక రాజకీయ రంగాలలో అభివృద్ధి జరగడానికి స్వేచ్ఛాయుతమైన
సాంస్కృతిక రాజకీయ రంగాలలో అభివృద్ధి చెందడానికి స్వేచ్ఛాయుతమైన వాతావరణం ఉండాలని పురుషులతో సమానంగా అన్ని రంగాలలో సమానత్వం కావాలని మహిళల భద్రతకు భరోసా ఉండాలని అందరం కలిసి చేయి చేయి కలిపి నడుం బిగించి ముందుకు సాగాలని మహిళా సాధికారత సాధిస్తూ
వాతావరణం ఉండాలని పురుషులతో సమానంగా అన్ని రంగాలలో సమానత్వం కావాలి, మహిళల భద్రతకు భరోసా అందరూ చేయి చేయి కలిపి నడుం బిగించి ముందుకు సాగాలని మహిళా సాధికారత సాధిస్తూ Telangana రాష్ట్రం
Telangana రాష్ట్రం మరింత Mundhadugu వేయడంలో మేము ముందుంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మరింత Mundhadugu వేయడంలో మేము ముందుంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
జై Telangana.
జై Telangana.
మరి ఇప్పుడు మనం ఎదురు చూసే గౌరవనీయులు మన కార్యక్రమానికి ముఖ్య అతిథులా విచ్చేసిన మన డిప్యూటీ సీఎం గారు మహమూద్ అలీ సాబ్ మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
आज इंटरनेशनल वुमेन्स डे मनाया जा रहा है, उसके लिए मैं तमाम ऑर्गेनाइजेशन के तमाम लोगों को मुबारकबाद देते हुए इसका सदर पद्मा देवेंद्र रेड्डी जो हमारी डिप्टी स्पीकर है और एक डायनामिक लीडर है, हमारा तुमिला नागेश्वर राव साहब मिनिस्टर, हमारे नायन नरसिम्हा रेड्डी साहब मिनिस्टर, ईटा राजेंद्र नाम मिनिस्टर और डाइस पर बैठे हुए मेरे एम एल सीज, एम एल एस, जिला परिषद चेयरमैन, काउंसलर्स और तमाम बहनों और भाइयों, इस सभा में आए हुए तमाम बहनों भाइयों को मेरा सलाम और नमस्कार। यकीनन वुमेन्स डे जो मनाया जा रहा है हमारे लिए बड़ी फख्र की बात है। घर में जब लड़की पैदा होती है तो हम कहते हैं कि हमारे घर में लक्ष्मी आई है, हमारे घर में रोटी आई है। वो बड़ी होती है, शादी होती है, घर में जब बहू बनकर आती है तो जब भी लोग कहते हैं कि उसी की रिस्पेक्ट से जो भी इंसान दुनिया में तरक्की करता है। मुझे भी जब कुछ लोगों ने सवाल किया आपकी तरक्की के पीछे किसका राज है, माँ है या बीवी है, वो रोल अदा करती है। जो बड़ी होती है माँ का रोल अदा करती है, तो हमेशा हम उन्हें जितना रिस्पेक्ट दे कम है। खासतौर से हमें बचपन में ये बताया गया जब तक भगवान के बाद अगर किसी की दुआ कबूल होती है वो माँ की दुआ कबूल होती है। इसलिए हम डेफिनेट हमारी हुकूमत बनने के बाद हमारे ऑनरेबल सी एम साहब ने सबसे पहले Telangana का सर्वे करवाने पर यही बात की पता चली कि हमारे उम्र रसीदा बहनें बहुत परेशान है। उसके लिए उन्होंने आसरा स्कीम लगाकर एक हजार रुपए पेंशन पहले लेडीज को दिया गया, बाद में अगर कोई जहां लेडीज नहीं रहे वहां जेंट्स को दिया गया।